చూడండి రైతు మిత్రులారా, మనము ఖరీఫ్లో, రబీలో ఉపయోగించే దొడ్డు వరి రకాలు, అందులో టాప్ దొడ్డు వరి రకాల గురించి ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలపడం జరుగుతుంది. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడు మీకు ఈ టాప్ దొడ్డు వరి రకాలకు సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో తెలపడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ దొడ్డు వరి రకాలు సాధారణంగా మనం మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి సాధారణ రకం, రెండోది పరిశోధన రకం, దానినే రీసెర్చ్ ప్యాడీ అంటాము. మూడోది హైబ్రిడ్ రకం లేదా సంకరి రకం అంటాము మిత్రులారా. మూడు రకాలు: సాధారణ రకం, పరిశోధన రకం, హైబ్రిడ్ రకం. ఇవన్నీ కూడా దొడ్డు వరి రకాలే. సాధారణ రకం పూర్వం నుంచి వచ్చింది. పరిశోధన అంటే రీసెర్చ్ చేయబడినది. హైబ్రిడ్ అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ రకాల దొడ్డు వడ్ల ద్వారా తయారైనది హైబ్రిడ్. ఇక్కడ సాధారణ వరి రకం వచ్చేసి మనకు 20 కిలోల బస్తా రూపంలో ఉంటుంది. అదేవిధంగా కొన్ని 25 కిలోల బ్యాగుల రూపంలో ఉంటాయి. అదేవిధంగా 30 కిలోల బ్యాగుల రూపంలో ఉంటుంది. అంటే సాధారణ వరి రకంకు సంబంధించిన వడ్లు వచ్చేసి 20 కిలోల బస్తా రూపంలో ఉంటాయి. కొన్నేమో 25 కిలోల రూపంలో ఉంటున్నాయి. మరి కొన్నేమో 30 కిలో బ్యాగ్ రూపంలో ఉంటున్నాయి. ఇక్కడ సాధారణ వరి రకం, ఈ సాధారణ రకం ఒక ఎకరానికి కనీసం మనం 25 కిలోలుగా ఉపయోగించాలి. 20 కిలోల బస్తా ఉంటుంది, 25 కిలోల బస్తా ఉంటుంది, కొన్ని 30 కిలోలు కూడా ఉంటాయి. కానీ మనం ఎకరానికి కనీసం 25 కిలోలు ఉపయోగించాలి. అందులో టాప్ దొడ్డు వరి రకాలు JGL 18047, WGL 915, MTU 1010, IR 64, MTU 1290, KNM 118, JGL 24423. ఇప్పుడు రీసెర్చ్ ప్యాడీ వెరైటీస్, అదే పరిశోధన వరి రకాలు. ఇక్కడ సాధారణంగా ఈ రీసెర్చ్ ప్యాడీ వెరైటీస్ అనేది మనకు 10 కిలోల బ్యాగ్ రూపంలో ఉండడం జరుగుతుంది రైతు మిత్రులారా.
చూడండి రైతు మిత్రులారా, ఈ రీసెర్చ్ ప్యాడీ లేదా పరిశోధన వరి రకం వచ్చేసి ఒక ఎకరానికి మనం కనీసం 12 కిలోలు ఉపయోగించాల్సి ఉంటుంది. ఒక ఎకరానికి 12 కిలోలు. అవి Super 64, IR 19, KV 99, Nath 2020, Nicholas Bhishma. ఇప్పుడు హైబ్రిడ్ వరి రకాలు చూద్దాం. ఈ హైబ్రిడ్ వరి రకాలు ఒక ఎకరానికి 6 కిలోలు ఉపయోగించాలి. ఇవి మనకు 3 కిలోల ప్యాకెట్స్ రూపంలో హైబ్రిడ్ వరి రకాలు అనేటివి ఉండడం జరుగుతుంది. మనం ఒక ఎకరానికి 6 కిలోలు ఉపయోగించాలి. MP 3030, Kaveri 468, RX 100 ఇవన్నీ కూడా టాప్ దొడ్డు వరి రకాలు, సాధారణ రకాలు, research paddy varieties and hybrid varieties. అందులో మీకు నచ్చింది ఎంచుకోవచ్చు. నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.